అమ్మాయిలు ఫ్లైట్ నడుపుతున్నారు, ట్రైన్ నడుపుతున్నారు అని అవెంతో గొప్ప సాధనలు అని విమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడే మనమందరమే గ్రామంలో ఉండే ఆడపిల్లలు హెరాస్మెంట్ జరిగితే బయటికి చెప్పుకోలేక భయపడుతున్నారన్న విషయం మనం తెలుసుకోలేకపోతున్నాం సార్. వందలో ఎనభై రెండు మంది దీని గురించి బయటికి చెప్పడం లేదు అని రికార్డ్స్ చెప్తున్నాయి సార్. ఇదంతా హెరాస్ చేసే వాళ్ళకి భయపడని మీరు అనుకుంటున్నారా? ఎక్కడిది బయటికి చెప్తే ఊరంతా మనల్ని ఎలా చూస్తుంది, చుట్టూ ఉండేవాళ్ళు మన గురించి ఏం మాట్లాడుకుంటారని భయపడేశారు ఇదంతా. సార్, ఈ కేసు గురించి అందరికీ తెలియాలి సార్. నన్ను చెప్పు చెప్పని అడుగుతున్నారు కదా సార్, ఇప్పుడు చెప్తున్నాను సార్, అందరి కోసం కలిపి చెప్తున్నాను సార్. మీకు కానీ హెరాస్మెంట్ జరిగింది అంటే తప్పు మీది కానే కాదు.
నందిని మాత్రమే కాకుండా స్కూల్ మరియు కాలేజెస్ లో.
P I L number eight two six five three. This court finds Guru Purushothaman guilty. మంచి విషయం కోసం ఇది చేసినప్పటికీ.